రేపు ఫిబ్రవరి పద్నాలుగు వస్తుందండి ఏమిటంటే దాని పేరు ప్రేమికుల దినోత్సవం లవర్స్ డే అదో డే పనిగట్టు ఏదో తద్దినంలాగా అదో ప్రేమికుల దినం అంటే ఆ రోజుతో ప్రేమకి తద్దినం పైగా ప్రభుత్వం వారు చాలా ఆలోచించి పెట్టారు ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల దినోత్సవం నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం అంటే సరిగ్గా తొమ్మిది నెలల గ్యాప్ మధ్యలో చూసుకోండి మీరు అంటే ఇప్పుడు ప్రేమించుకుంటే అప్పుడు పిల్లల ఖాయం అనుమానం ఇలా సరిగ్గా తొమ్మిది నెలలు ఇది ఫిబ్రవరి పద్నాలుగు అది నవంబర్ పద్నాలుగు తొమ్మిది నెలల గ్యాప్ ఆలోచించి పెట్టారు రెండు రోజులు కూడా ఎవరు పెట్టాడు మహానుభావుడు ఇప్పుడు ప్రేమించుకోండి ఇందిరా పార్కులో అప్పటికి పిల్లాడు పుట్టేయడం కానీ వాడికి బాల దినోత్సవం చేసేయచ్చు ఆ రోజు జరగబోయే పెద్ద మోసం ఏమిటి ఇప్పుడే చెబుతున్నా ఇప్పటి నుంచి నిల ఉండి అమ్మకం కాని కేకులన్నీ మొత్తం ఈ బేకరీల వాళ్ళందరూ ఆ రోజు మీ కోసం పెట్టి ఐ లవ్ యూ అని ఒకటి రాస్తాడు ఎంత అందరూ అంతే మొత్తం పట్టుకుపోతారు మనకి ఐ లవ్ యూ కనపడితే చాలా అది కేక రేఖ మనకి అక్క ఐ లవ్ యూ ఉంది అది ఒకటేనా ఇంకా అందుకే వాడు అమ్మేస్తాడు తేలిగ్గా పది రోజుల క్రితం తయారు చేసి వాసన వచ్చే కేకు మీద కెమికల్స్ జల్లేసి నీకు ఆ వాసన తెలియకుండా చేసేసి పైన ఐ లవ్ రాసిస్తాడు